హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి హెయిర్ ఫాల్ని తగ్గించుకోవడానికి ఒక బెస్ట్ అండ్ సూపర్ రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. నేనైతే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ నేను హెడ్ బాత్ చేస్తున్నప్పుడు అయితే అప్లై చేస్తున్నాను ఈ ప్యాక్ని. రిజల్ట్ అయితే ఉంది, హెయిర్ ఫాల్ అయితే బాగా కంట్రోల్ అయింది. ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం హెయిర్ అనేది డల్ అవుతుంది, మనం కొంచెం కేర్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. నిన్న నైట్ కొంచెం కోకోనట్ ఆయిల్, మీరు ఏ ఆయిల్ వాడతారని అడిగారు చాలామంది, aloe vera Parachute advanced hair oil వాడతాను. సో ఇది అప్లై చేశాను నేను కొంచెం గోరువెచ్చగా చేసి హెయిర్కి. అండ్ ఇవాళ ఇప్పుడు హెడ్ బాత్ చేస్తూ ఎలాగ ప్యాక్ వేసుకుంటున్నాను కదా, మీకు ఒకసారి చూపిద్దామనేసి తీస్తున్నాను అనమాట. హెయిర్ ఫాల్ అయితే బాగా కంట్రోల్ అయిందండి ఆ ప్యాక్ వల్ల. అండ్ నేను ఏమేమి చిన్న చిన్న చేంజెస్ చేశానో అవి కూడా నేను మీకు మీకు చెప్తాను. ముందు ఇలా దువ్వితే ఎన్ని వచ్చేవో, బక్కగా అయిపోయింది చూడండి నా హెయిర్ అంతా. చూడండి చాలా లైట్గా. I'm so happy. So అందుకే ఇవాళ మీ ముందుకు వచ్చాను షేర్ చేద్దామని చెప్పేసి. చూడండి అసలు ముందైతే ఇంత ఎంత బాధ వేసేదో, మొత్తం అసలు పలుచగా అయిపోయింది చూడండి హెయిర్ అంతా నాది, ఊడిపోయి ఊడిపోయి అలా. సో పర్లేదు, ఈ ప్యాక్ బాగానే పనిచేస్తుంది. నాకు ఇది మా యోగా గురువు గారు చెప్పారు, సార్ ట్రై చేయమని చెప్పారు, ట్రై చేశాను. సూపర్ అండ్ ఫెంటాస్టిక్ రిజల్ట్ అండి. పర్లేదు, గ్రోత్ కూడా కొంచెం పెరిగినట్టు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఆ ప్యాక్ ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం రండి. ఇలా మనం అలోవెరా తీసుకొని అలోవెరా జెల్ని సపరేట్ చేసి దాంట్లో కూడా మనము బెల్లం వాటర్ని మిక్స్ చేసుకోవచ్చు.
ఒకవేళ మీకు fresh aloe vera gel available లేదనుకుంటే మంచి బ్రాండ్ తీసుకొని మీరు అది కూడా ఆర్టిఫిషియల్ది వాడచ్చండి. ఇలా సైడ్స్ కట్ చేసిన తర్వాత మనకు గ్రీన్ లిక్విడ్ ఒకటి వస్తుంది, అది మన హెయిర్కి మన స్కిన్కి అసలు మంచిది కాదు. ఇలా వాష్ చేసిన తర్వాతనే మనము అలోవెరా జెల్ అనేది సపరేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇందులోనే మీరు టూ టేబుల్ స్పూన్స్ బెల్లాన్ని జాగరీని యాడ్ చేసి కూడా మిక్సీకి పట్టుకోవచ్చు, మనకు టైం సేవ్ అవుతుందన్నమాట. సో ఇక్కడైతే నేను కొంచెం ఫిల్టర్ చేస్తున్నాను, ఎలా వీలైతే అలా అండి. నాకు టైం ఉంటే ఫిల్టర్ చేస్తాను, లేదంటే మిక్సీకి పట్టేస్తూ ఉంటాను అనమాట. ఇలా మీరు ఒక two three tablespoons organic అయినా తీసుకోండి, నార్మల్ బెల్లం అయినా తీసుకోండి. మీరు గడ్డ బెల్లం అంటారు కదా, అదైనా తీసుకొని మనము ఇలా చక్కగా రెండు మిక్సప్ అయిపోవాలన్నమాట. ఇలా అప్లై చేస్తూ ఉంటే ఫెంటాస్టిక్ రిజల్ట్ అయితే చూస్తారు. హెయిర్ ఫాల్ పూర్తిగా తగ్గిపోతుంది, హెయిర్ గ్రోత్కి మనకు మంచిగా ప్రమోట్ చేస్తుందండి.
బాగా మెల్ట్ అవ్వాలండి. ఒకవేళ మీకు రెండు సరిగ్గా మిక్స్ అవ్వలేదు అనిపిస్తే మీరు మళ్ళీ అలోవెరా జెల్తో పాటు ఈ బెల్లాన్ని కలిపి కూడా మిక్సీకి పట్టుకోవచ్చు, మనకి చాలా చక్కగా మెల్ట్ అవుతుంది ఇలా. సో ఇప్పుడు ఈ జెల్లినంతా కూడా మన స్కాల్ప్కి అలాగే హెయిర్ రూట్స్కి చక్కగా అప్లై చేయాలి.
మనము అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచుకోవచ్చండి. ఎక్కువసేపు అయితే నేనైతే ఉంచుకోవట్లేదు, మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుకుంటాను. తర్వాత మీరు వాడే యాజ్ యూజువల్ నార్మల్ షాంపూతో హెడ్ బాత్ చేసేయచ్చు. నేను షాంపూ ఎలా యూజ్ చేస్తూ ఉంటానంటే డైరెక్ట్ నార్మల్ వాటర్లో షాంపూ యాడ్ చేయనండి. కొన్ని హెర్బల్ ప్రోడక్ట్స్ తీసుకుంటాను అనమాట. మందారం ఆకులు, మందార పువ్వులు, కొంచెం కరివేపాకు, అలాగే గోరింటాకు, కొన్ని ఆనియన్స్, మెంతులు, ఇవన్నీ బాగా బాయిల్ చేసేసి చల్లారిన తర్వాత ఆ వాటర్ సపరేట్ చేసేసి దాంట్లో షాంపూ యాడ్ చేస్తూ ఉంటాను. అది లేకపోతే ఇంకో ఆప్షన్ ఏంటంటే కుంకుడుగాయని నైటే మొత్తం పీసెస్లా చేసేసి నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ బాగా స్మాష్ చేసేసి వాటర్ సపరేట్ చేసి దాంట్లో షాంపూ అనేది యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో నేను ఎప్పుడు కూడా షాంపూ డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేయనండి. ఎందుకంటే మనం అలా చేయడం వల్ల దాంట్లో ఉన్న కెమికలైజేషన్ని కొంచెమైనా తగ్గించిన వాళ్ళం అవుతాము, త్వరగా వైట్ హెయిర్ రాకుండా, అలాగే ఉన్న జుట్టు ఊడిపోకుండా కొంచెం మన హెయిర్కి మనము మంచి చేసిన వాళ్ళం అవుతాము. అలా కొన్ని సింపుల్ అంటే హెల్దీ చేంజెస్ చేయడం వల్ల ఒకసారి మీరు ట్రై చేయండి, మన హెయిర్ అయితే బాగుపడుతుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రావు కూడా. These are all the natural remedies కదా, మనకు బెనిఫిట్సే తప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటివి ఉండనే ఉండవు. ఏమంటే కొంచెం మీరు చేయవలసింది ఏంటంటే మీకోసం మీరు టైం స్పెండ్ చేసుకోవాలి, ఓపికగా ఇవన్నీ ట్రై చేయాలి. ఊరికే ఏది రాదు కదా, కష్టే ఫలి. మీరు ఎంత కష్టపడితే అంత మంచి హెయిర్ వస్తుంది, అంత మంచి బాడీ వస్తుంది, అంత మంచి స్కిన్ వస్తుంది అనమాట. మీకోసం మీరు కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలి. చేస్తేనే మనకు రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా అప్లై చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీరు మైల్డ్ షాంపూతో, కెమికలైజేషన్ తక్కువ ఉన్న షాంపూతో మీరు ఇలా వాటర్ ప్రిపేర్ చేసేసుకొని దాంట్లో ఆ షాంపూ యాడ్ చేసేసి హెడ్ బాత్ చేస్తూ ఉండండి. హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ అవుతుంది, నాది హామీ. అవ్వకపోతే అప్పుడు అడగండి. సో ఇలా అప్లై చేసినప్పుడు ఫస్ట్ అప్లికేషన్లో అయితే కొంచెం మనం హెడ్ బాత్ చేసేటప్పుడు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత అసలు ఉండదండి. మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఒక వన్ మంత్ అప్లై చేస్తే మీకు హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఈ బెల్లం ప్యాక్ అనేది మన హెయిర్కి ఎందుకు మంచిది అంటే, మనకు బెల్లంలో చాలా న్యాచురల్ న్యూట్రియంట్స్ ఉంటాయి, ఐరన్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మన ఫాలికల్స్ యొక్క హెల్త్కి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే మనకు ఇక్కడ డిటాక్సిఫికేషన్ చక్కగా జరుగుతుంది. ఇక్కడ ఈ ఫాలికల్స్ దగ్గర ఏదైనా ఉన్న డస్ట్, డాండ్రఫ్ ఇలాంటివంతా కూడా చక్కగా తగ్గిపోయి మంచి ఐరన్ అండ్ పొటాషియం న్యూట్రియంట్స్ అన్నీ కూడా మన హెయిర్ ఫాలికల్స్కి చక్కగా అందుతాయి అన్నమాట. సో మన స్కాల్ప్ హెల్త్కి చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు ఈ బెల్లం వాటర్. సో మన హెయిర్ గ్రోత్కి చాలా చక్కగా యూజ్ అవుతుంది. అండ్ హెయిర్ ఫాల్ అయితే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మీకు తగ్గిపోతుంది. హెయిర్ గ్రోత్ని చక్కగా ప్రమోట్ చేస్తుంది. నా మీద నమ్మకం ఉంటే మీరు ఒక వన్ మంత్ యూజ్ చేయండి, తర్వాతే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా కానీ మీరు షేర్ చేయండి. ఎందుకంటే నేను ఆషామాషిగా ఏదో వ్యూస్ కోసమో లేకపోతే ఏమంటారు నాకు అమౌంట్ రావాలనో సంథింగ్ సంథింగ్ దాంట్లో కోసం అయితే నేను చేసే వీడియోస్ ఇవి కాదు, బెనిఫిట్స్ కోసం చేసే వీడియోస్ ఇవన్నీ కూడా. సో ఈ హెయిర్ ఫాల్ అనేది రీసెంట్గా చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ పొల్యూషను, మనం తినే తిండి, స్ట్రెస్, వీటన్నిటి వల్ల ఊడిపోతూనే ఉందన్నమాట. సో కొంచెం మనము హెయిర్ ఫాల్ని అయితే తగ్గించవచ్చు ఈ ప్యాక్తో. ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఫెంటాస్టిక్గా తగ్గిందండి హెయిర్ ఫాల్. అండ్ వీటితో పాటు కూడా కొంచెం హెల్త్ కేర్ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తినడం, all nuts, all type of nuts తీసుకుంటూ ఉండడము, కొంచెం yoga, meditation, eight hours sleep, మంచిగా వాటర్ తాగడము. ఎందుకంటే మన హెయిర్ కోసం కాదు, మనం హెల్తీగా ఉంటే అన్నీ బాగుంటాయి కదా. మనం ఏది నెగ్లెక్ట్ చేసినా అన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా హెయిర్ ఫాల్ అయితే చాలా చక్కగా తగ్గుతుంది, దీంట్లో డౌటే లేదు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా హెయిర్కి అంతా కూడా చక్కగా అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉన్నా చాలండి. నేనైతే అంతే, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయాక ఇలా అప్లై చేసేసుకొని హెడ్ బాత్ చేస్తూ ఉంటాను అనమాట. టూ మంత్స్ నుంచి అప్లై చేస్తున్నానండి. హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అయింది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతే, ఏం లేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మీరు బాగా ట్రై చేయండి. సో రిజల్ట్ అనేది మీరే చూస్తారు. హెయిర్ గ్రోత్ కూడా చక్కగా ఉంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, మనకు హెయిర్ గ్రోత్కి చక్కగా ప్రమోట్ చేస్తుంది అనమాట. సో ఓవరాల్గా మన హెయిర్ యొక్క స్కాల్ప్కి బెస్ట్ ప్యాక్ అని చెప్పచ్చు ఈ జాగరీ ప్యాక్. హెయిర్కి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ నేను హెడ్ బాత్ చేసి వచ్చి నా హెయిర్ మీకు చూపిస్తాను. సో ఇలా అంతా మొత్తం అప్లై చేసేయాలి. అప్లై చేసేసి నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతూ ఉంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది అండ్ హెల్తీగా ఉంది. హెయిర్ కూడా చాలా అంటే ఏమంటారు స్మూతీగా, చాలా మందంగా కూడా తయారవుతూ ఉంది. సో మనకు ఈ రిజల్ట్ అనేది మీకు షార్ట్ టర్మ్ కంటే కూడా లాంగ్ రన్లో మీకు చాలా బాగా తెలుస్తుంది. మేము వర్కింగ్ ఉమెన్స్ అండి, మాకు టైం ఉండట్లేదు ఇవన్నీ చేయడానికి అనుకుంటే సండే ట్రై చేయండి. ఎంతసేపు మనం అనుకుంటే ఒక టెన్ మినిట్స్ పని అండి ఇదంతా. సో ఇలా అప్లై చేసేసి చక్కగా మీరు హెడ్ బాత్ చేస్తూ ఉండండి. అందమైన కురులు మీ సొంతం. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మీకు ఒక బెస్ట్ రెమెడీ దొరికిందిగా, ట్రై చేయండి. ఇలా న్యాచురల్ వేస్లో మీ హెల్త్ని, మీ హెయిర్ని, మీ స్కిన్ని, టోటల్గా మీ ఆరోగ్యాన్ని అందరూ కాపాడుకోవాలని, ఎలాంటి కాస్మెటిక్స్ జోలికి, పవర్ఫుల్ కెమికల్స్ యూజ్ చేసే ప్రోడక్ట్ జోలికి వెళ్ళకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching my video. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మీ ముందుంటాను friends. Until then take care, always be happy and be healthy. Bye bye.